దేశంలో ప్రస్తుతం ఆ క్రికెటర్ పేరు మారుమోగుతుంది. వరల్డ్ వైడ్గా చర్చనీయాంశమవుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అతడి ప్రస్థానం అనే ఆసక్తికర చర్చ నడుస్తుంది. ఎక్కడ ఉత్తరప్రదేశ్, ఎక్కడ ముంబై, వేలాది కిలోమీటర్ల దూరం. కానీ క్రికెట్పై ఉన్న ఇంట్రెస్ట్ ఓ పదేళ్ల బాలుణ్ణి నడిపించింది, ఇల్లు విడిచేలా చేసింది. అలా మహానగరానికి చేరుకున్న అతడికి తెలిసిన వారు లేరు. ఎవరూ లేని చోట ఉండేందుకు చోటు ఎక్కడ దొరుకుతుంది? అందుకే ఓ టెంట్లో తలదాచుకున్నాడు. అదిరిపోయే ముంబై ఎండల్లో కనీసం బాత్రూమ్ సౌకర్యం లేని, నీటి సదుపాయం లేని టెంట్లో ఉంటూ వచ్చాడు. యజమాని చేత తిట్లు తిన్నాడు, తన్నులు తిన్నాడు. అన్నీ భరిస్తూ దగ్గరలోని ఆజాద్ మైదానానికి వెళ్లి అక్కడి వారు ఎలా ఆడుతున్నారో చూసేవాడు. క్రమంగా తాను బ్యాట్ పట్టాడు, కల నెరవేర్చుకున్నాడు. ఇప్పుడు పరుగుల వరద పారిస్తున్నాడు. అతడెవరో కాదు, టీమిండియా యువ సంచలనం యశస్వి జైస్వాల్. ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో వరుసగా రెండు డబుల్ సెంచరీలు బాదిన జైస్వాల్ ఇప్పుడు ఎక్కడ చూసినా హాట్ టాపిక్గా మారాడు. అంతకుముందు జులైలో భారత జట్టులోకి వచ్చిన అతడు వెస్టిండీస్తో తొలి టెస్ట్లోనే భారీ సెంచరీ కొట్టాడు. వీటన్నిటికీ ముందే జైస్వాల్ గురించి రకరకాల కథలు వచ్చాయి, రకరకాల కథనాలు వచ్చాయి. ఇప్పుడు డబుల్ సెంచరీతో మరింతగా చర్చనీయాంశం అవుతున్నాడు అతడు. ఇంగ్లాండ్పై ప్రదర్శనతో ఇప్పుడు జైస్వాల్ ఐసీసీ ర్యాంక్లో టాప్ ట్వంటీలో వచ్చాడు. దీంతో అతడికి చెందిన ప్రతి విషయమూ వైరల్ అవుతుంది. జైస్వాల్ ఓ ఇంటిని కొనడం కూడా ఇలానే సంచలనం రేపుతోంది. జైస్వాల్ ముంబైలో అత్యంత ఖరీదైన బాంద్రా ప్రాంతంలో ఫ్లాట్ కొన్నట్లు సమాచారం. ఇకపోతే గతంలో జైస్వాల్ క్రికెట్ శిక్షణ కోసం వెళ్తూ పానీపూరి బండి వద్ద పనిచేసినట్లు తెలుస్తుంది. ఒక్కో మెట్టు ఎక్కుతూ జూనియర్ లెవెల్లో సత్తా చాటిన జైస్వాల్ అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లో రాణించాడు. ఐపీఎల్లో అడుగుపెట్టాడు. రాజస్థాన్ రాయల్స్ అతడిని తీసుకుంది. గత సీజన్లో పద్నాలుగు మ్యాచ్ల్లో ఆరు వందల ఇరవై ఐదు పరుగులు చేశాడు. ఆ తర్వాత భారత జట్టులో స్థానం సంపాదించి ప్రస్తుతం కీలక ఆటగాడుగా కొనసాగుతున్నాడు. మరి భవిష్యత్తులో జైస్వాల్ మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, భారతదేశ ప్రతిష్టను మరింత పెంచాలని కోరుకుందాం.